ఈరోజు మనం శ్రీమద్ భగవద్గీతలో ద్వితీయోధ్యాయ అందులో ఇరవై ఏడవ దాని గురించి తెలుసుకోబోతున్నాం. చేత కైవల్యం మోక్షం లభించనే లభించదు. మరేమిటి? అగ్నిహోత్రం మొదలైన శ్రౌత కర్మలతోనూ స్మార్త స్మృతులలో చెప్పిన కర్మలతోనూ కలిసిన జ్ఞానం వల్ల మాత్రమే కైవల్యం లభిస్తుంది అనేది గీతలలో సునిశ్చితమైన విషయం అని అంటున్నారు. అతః కరిష్యసి, ధర్మం సమ్మతమైన ఈ యుద్ధం నువ్వు చేయలేకపోతే కర్మణ్యేవాధికారస్తే, నీకు కర్మయందే అధికారం. కురు కర్మైవ తస్మాత్వం, అందువల్ల నువ్వు కర్మయే చెయ్యి ఇత్యాది వాక్యాలు ఈ విషయాన్ని సూచిస్తున్నాయి అని కూడా అంటున్నారు. అయితే హింసాదులు ఉండడం చేత వైది వైదిక కర్మ అధర్మానికి హేతువు అవుతుంది కదా అనే ఆశంక కూడా చేయవలసిన పనిలేదు. అది ఎట్లు? గురు భ్రాతృ పుత్రాదుల హింసతో కూడిన యుద్ధ రూపమైన క్షత్రియ యుద్ధం క్షత్రియ ధర్మం అత్యంతం క్రూరమైన కూడా అది స్వధర్మంగాన గాన అధర్మం కాదు. అది ఆచరించకపోతే తతః పాపమవాప్స్యసి, స్వధర్మాన్ని కీర్తిని కోల్పోయి పాపం పొందుతావు అని చెప్పిన శ్రీకృష్ణుడు యావజ్జీవ శత్రువుల చేత వేధించబడిన జీవించి ఉన్నంత వరకు అగ్నిహోత్రం చేయాలి అని శృతి వాక్యాల చేత విధించబడిన పశ్యాది హింసలతో కూడిన కర్మలు అసలే అధర్మం కావు అని చెప్పినట్లు అయింది అని అంటున్నారు. భాష్యం. తత్ అసత్ జ్ఞాన కర్మ నిష్ఠయో విభాగ వచనాత్ బోధిత్వ యాశ్రయోః అశోచ్యాన్ ఇత్యాదిన భగవతా యావత్ స్వధర్మమపి చావేక్ష్య ఇత్యతదంతేన గ్రంథేన యత్పరమార్థతత్వనిరూపణం కృతం తత్ సాంఖ్యం. తద్విషయ చ బుద్ధిః ఆత్మనః జన్మాది షడ్విక్రియాభావాద్ అకర్తాత్మేతి ప్రకరణార్థ నిరూపణాద్ య యాజయే స సాంఖ్యబుద్ధిః సా ఏషాం జ్ఞానినాం ఉచితా భవతి తే సాంఖ్యౌ ఏతస్యా బుద్ధేః జన్మనః ప్రాక్ ఆత్మనః దేహాది వ్యతిరిక్తత్వ కర్తృత్వ భోక్తృత్వాద్యపేక్షః ధర్మాధర్మ వివేకపూర్వకః మోక్షసాధనానుష్ఠానలక్షణః యోగః తద్విషయా బుద్ధిః యోగబుద్ధిః సా ఏషాం కర్మిణాం ఉచితా భవతి తే యోగినః. తథా చ భగవతా విభక్తే ద్వే బుద్ధి నిర్దిష్టే ఏషా తే భవితా సాంఖ్యే బుద్ధిర్యోగే త్విమాం శృణు ఇతి తయోశ్చ సాంఖ్యబుద్ధిశ్చయాం జ్ఞానయోగేన నిష్ఠాం సాంఖ్యానాం విభక్తాం వక్ష్యతి పురా వేదాంతనా మయా ప్రోక్త ఇతి. తథా చ యోగబుద్ధిశ్రయాం కర్మయోగేన నిష్ఠాం విభక్తాం వక్ష్యతి కర్మయోగేన యోగినాం ఇతి. ఏవం సాంఖ్యబుద్ధియోగబుద్ధిం చ ఆశ్రిత్య ద్వే నిష్ఠే విభక్తే భగవతా ఏవ ఉక్తే జ్ఞానకర్మణోః కర్తృత్వకృత్వత్వ కర్త్వానేకత్వబుద్ధ్యాశ్రయయోః యుగపత్ ఏకపురుషాశ్రయత్వసంభవ పశ్చాత్. బాలనందిని తదితి. ఇది వీరు చెప్పేది అయుక్తం. ఎందు.